నేను చెప్పింది వాస్తవం కాదు, మీరు గమనించండి,
అన్యాయం సార్ అది, అన్యాయం సార్ అది మాత్రం.
చెప్పండి, మీరు అడగండి. ఇది రాజకీయం కాదు ఇక్కడ. రేపు మీ పిల్లలకు కూడా అవుతుంది, గుర్తుపెట్టుకోండి. భగవంతుడు మీ పిల్లలు కూడా ఇస్తాడు అటువంటి పరిస్థితి ఏదో రూపకంగా. ఈ పేద ప్రజల పిల్లల పక్షాన్ని నిలబడకుండా, అన్యాయాన్ని ప్రశ్నించకుండా, సరి చేయకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే ఇక మీకు చూస్తూ ఊరికే పరిస్థితి ఉండదు. ప్రజలల్లో తిరుగుబాటు వచ్చే పరిస్థితి కూడా వస్తుంది తొందరలోనే. ఎలక్షన్స్ కదా, 4 సంవత్సరాల వరకు మమ్మల్ని ఎవడేం చేయడు, ఎవడేం పీకలేడు, మేము ఉండొచ్చు అనుకోవచ్చు కాక. కానీ పక్క దేశాల్లో తిరుగుబాటు వచ్చినట్లు ఈ రాష్ట్రంలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ గడ్డ పోరాటాల గడ్డ, భయభ్రాంతులకు గురి చేస్తే భయపడే గడ్డ కాదు, ప్రాణాలకు లెక్క చేయని గడ్డ, ప్రాణాలకు లెక్క చేయకుండే కొట్లాడే గడ్డ ఇది. అనేక పోరాటాలకు పుట్టిన గడ్డ ఇది. మీరు అనుకుంటుండొచ్చు 4 సంవత్సరాలకు మమ్మల్ని ఎవడే పీకలేడు, మేము పురుగులన్నం పెడతాం, విషం పెడతాం, చంపేస్తాం, మాట్లాడిన వాళ్ళు కేసులు పెడతాం, జైల్లో పెడతాం, రకరకాల దొంగ కేసులు పెట్టి చిత్రీకరిస్తామని చెప్పి మీరు అంటుండొచ్చు కాక అవన్నీ జరగవు. అలాంటి పరిస్థితి ప్రజల తిరుగుబాటు రాకముందే సరి చేసుకోవాలి. మా సహాయ సహకారాలు మీకు అందిస్తాం. నిర్వహణలో మీకు చేత కాకపోతే అనుభవం ఉన్న వాళ్ళు పిలుచుకొని మేము వచ్చి పని చేయడానికి కూడా సిద్ధం. మాకు పేద ప్రజలు ముఖ్యం, పేద ప్రజల ప్రాణాలు ముఖ్యం మాకు. వీళ్ళ గురించే ఈ జిల్లాలో 5 జిల్లాలు చేసి 5 జిల్లాలు 5 మెడికల్ కాలేజ్ పెట్టినాం. 70 ఏళ్లలో ఒక్క మెడికల్ కాలేజ్ పెట్టలేదు. 70 సంవత్సరాల్లో ఒక్క మెడికల్ కాలేజ్ పెట్టలేదు. 70 సంవత్సరాల్లో ఒక్క ఐసీయూ బెడ్ పెట్టలేదు. 70 సంవత్సరాల్లో ఆక్సిజన్ అయిపోతే ఆక్సిజన్ అందక ఇదే హాస్పిటల్ చనిపోయింది. మరి ఎలా బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్లు కట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి అన్ని ఏర్పాట్లు చేసి కనీసం మెయింటెనెన్స్ చేసుకుని చలి కదా, మెయింటైన్ చేసుకుని చేత కదా చెప్పండి. మేము అనుకున్నాం సంవత్సరం వరకు కాముందామని, సంవత్సరం దగ్గర వస్తుంది. మీరు సరి చేయకపోతే ప్రజలే ఎక్కడికక్కడ తిరగబడతారు, ప్రజలే ఊర్లలోకి రానిటువంటి పరిస్థితి చేస్తారు. ప్రజలే మీ ఇచ్చిన హామీలు ఏమైంది, హామీలు నెరవేర్చి ఊర్లోకి రాని ముందు కాలు పెట్టండి. మీరే కదా చెప్పింది, మీరు చెప్పినందుకు మీరు వెంట వచ్చినాం. మరి ఉన్నదా ఊడ్చుకున్నదా? 10,000 వా మొత్తం బా రైతు బంధు బా. నాటేయడానికి పోతే 1000 రూపాయలు వచ్చేది, నాటేసే పరిస్థితి లేకుండా అయిపోయింది. బతుకు తెరువు ఆగం అయిపోయింది, మళ్ళా బొమ్మ పోయే పరిస్థితి వచ్చింది మాది అని ప్రజలు అంటున్నారు. మీకు తెలుస్తుంది. మీరు ఇదే విధంగా కొనసాగితే, మీరు ఇచ్చిన హామీ 6 గ్యారంటీ అమలు చేయకపోతే భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలుస్తుంది. ఇలా నిర్బంధంల మధ్యలో నడపాలంటే ఎక్కువ రోజులు నడపలేదు, అది పద్ధతి కాదు అది.
ఎవరైనా మేము మాట్లాడేటప్పుడు వాస్తవాలు ఉంటే మీరు తీసుకోండి, వాస్తవాలు లేవనుకోండి ఖచ్చితంగా పక్కకు పడేయండి, పట్టించుకోకండి. మీరు గ్రహించండి, అట్లీస్ట్ మేము మాట్లాడిన మాటలను వాస్తవమా కాదా వెరిఫై చేయండి. ఇక్కడ అదే పేషెంట్లకు పురుగుల అన్నం, పురుగుల టిఫిన్ ఇచ్చిందని చెప్తున్నాం. పురుగుల టిఫిన్ ఇచ్చిండ్రా లేదా, పురుగులు వచ్చినవే లేదా? ఉదయం ఏ పేషెంట్లు అయితే ఫుడ్ పాయిజనింగ్ అయి జాయిన్ అయినరో ఆ పేషెంట్లకు ఉదయం టిఫిన్ లో పురుగులు వచ్చినవే లేదా మీరే గ్రహించండి. ఒక కమిటీ వేయండి. ఆ పిల్లలను అభం శుభం తెలియని పిల్లల్ని అడగండి, పిల్లల తల్లిదండ్రులు అడగండి. పోనీ పిల్లల తల్లిదండ్రుల మీద, పిల్లల మీద మీకు నమ్మకం లేకపోతే కనీసం డ్యూటీలో ఉన్నటువంటి ఆ నర్సులను వాళ్ళని అడగండి. పుణ్యానికి పెడుతున్నారు రైడా, పుణ్యానికి దానం ధర్మానికి పెడుతున్నా టిఫిన్ డబ్బులు ఇస్తున్నాం కదా, దాన ధర్మానికి ఏమో బిచ్చం వేస్తున్నారు. మంచి ఫుడ్ పెట్టాలని చెప్పి బ్రహ్మాండమైనటువంటి ఫుడ్ డైట్ ఛార్జీలు పెంచి ఇచ్చినాం. మస్తు పైసలు ఇస్తున్నాం వాళ్ళకు, పేదలకు మంచి ఫుడ్ పెట్టమని. మీరేం జైల్లోకి ఎవడు పెడతలేడు ఇక్కడ. ఈ పేదవాళ్ళు కడుపు నిండా తినాలని చెప్పి పేషెంట్ అటెండర్ కూడా పెట్టాలని చెప్పి మేము నిబంధనలు ఇచ్చినాం. ఒక్క ప్రాణం గిట్ల ఏమైనా అయిందంటే మాత్రం మేము మాత్రం ఊరుకోం. ఆ ప్రాణానికి ముప్పు వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. రామ్మోహన్ రెడ్డి గారు నిన్న పెళ్లిలో అక్కడ దూర ప్రాంతంలో ఉన్న హుటాహుటిన రాత్రి బయలుదేరి పొద్దుగాల రావడం జరిగింది. రాత్రి వద్దామనుకున్నాం, వారు అక్కడ అన్ని ఏర్పాట్లు చేసి ఫోన్లో వచ్చింది కనుక మరి మేము రావడం జరిగింది. మరి అక్కడ జరిగిన వివరాలు కూడా మరి మాజీ శాసనసభ్యుడు రామ్మోహన్ రెడ్డి గారు కూడా వివరిస్తారు.